వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. మరి ముఖ్యంగా వేదికను అలంకరించిన వారికి ప్రత్యేక వందనాలు. ఈ దినమందు అరకులో మరో పర్యాయం వచ్చే అవకాశం దేవుడు నాకు దయచేశాడు. ఈరోజు ఈ రాత్రి సువార్తలో నేను జ్ఞాపకం చేసుకునేటువంటి గొప్ప విషయం ఏంటంటే, కొన్ని సంవత్సరాల క్రితం మరిచినటువంటి ఆ గొంతును ఈ దినమందు మరలా వినే అవకాశం దేవుడు నాకు కలిగించాడు. మా తమ్ముడు డేవిడ్ ఎప్పుడు వస్తూ ఉండేవాడు. ఇవాళ వాడి కుమారుడు డానియల్ చిన్న పిల్లడు వెళ్ళినప్పుడు వాడి స్వరం వినగానే మా తమ్ముడు గుర్తొచ్చాడు నాకు. చాలా గొప్ప విషయం అండి. కొన్ని సందర్భాల్లో ఇలా జరుగుతూ ఉంటాయి. నేను 2 పర్యాలు 3 పర్యాలు వెళ్ళాను మెట్టపల్లి ఆ ప్రాంతంలో సువార్త చేయడానికి. చాలా ప్రేమగా చూసేవాడు తమ్ముడు. మరి దేవుని యొక్క సన్నిధిలో కుమారుడు పెళ్ళికి కూడా వెళ్ళాను. గుర్తులు పెద్దగా గుర్తించలేకపోవచ్చు, కానీ దినమందు ఆనందం ఏంటంటే వారి లోకాన్ని విడిచి వెళ్ళిన ఆ స్వరాన్ని వినే అవకాశం దేవుడు నాకు దయచేశాడు. మరి ఈ దినమందు మీకు చక్కని మాట నేను జ్ఞాపకం చేస్తాను. చాలా విషయాలు చెప్పారు, గ్రీటింగ్స్గా చెప్పిన విలువైన విషయాలు చెప్పారు. ఆ విలువైన విషయాల్లో ఉన్న మర్మం ఏంటో నేను మీకు బయలుపరుస్తా. కొన్ని విషయాలు నాకు ఇచ్చిన సమయంలోనే ముగిస్తా, ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు మీకు. ఏం కంగారు పడద్దు. మేము వెళ్ళటానికి ఏం భయపడం, అర్ధరాత్రి అయినా వెళ్తాం. మేము దేనికి భయపడం అసలు, ఏ ప్రాంతం అయినా. మంచిది, చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకు స్తోత్రం. పరమ తండ్రి, నీ పాదాలకు వందనాలు. ఈ రాత్రి వేళ ఎంత వేచి ఉండి ప్రభా ఒక ప్రత్యేకమైనటువంటి విధానముగా కూర్చోవడానికి ఓపికనిచ్చినందుకై మీ స్తోత్రాలు. నీ పాద సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని నీ వాక్య పరిచర్యలో నీ దాసుడు నన్ను బరుగుపరిచి మాట్లాడి బిడ్డలకు కావలసిన వర్తమానాన్ని అందించుట కృప దయచేయమని యేసునామమున వేడుచున్నాం తండ్రి. మొదటిగా నాకంటే ముందుగా దైవ సేవకులు చక్కని మాట జ్ఞాపకం చేశారు. మీ దేవుడైన యెహోవా మాటను శ్రద్ధగా వినుటలో చాలా ప్రత్యేకత ఉందండి. చాలామంది విన్నట్టు అంటారు, ఏమో నాకు అర్థం కాలేదంటారు. అందుకని అక్కడ ఏం చెప్పాడంటే శ్రద్ధ అనే మాట చెప్పాడు ఆయన. అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత భక్తి ఆ విధానం ఎలా ఉండాలంటే చెప్పుతున్నటువంటి దానిని వినటానికి ప్రయత్నం చేయాలి, నేర్చుకోవడానికి ప్రయత్నం చేయాలి, మూడవదిగా దిద్దుకోవాలి. గుర్తుపెట్టుకోవాలి, మొదట వినాలి, రెండవది నేర్చుకోవాలి, మూడవది దిద్దుకోవాలి. అంటే ఏంటి దిద్దుకోవటం అంటే?
దేనికోసం ఇక్కడికి వచ్చామో దానిలో ఉన్న మన లోపాన్ని సరి చేసుకోవడం, దిద్దుకోవటం అన్నమాట. అది చాలామంది చేయలేరు, వస్తున్నా వెళుతున్నాం అనుకుంటారు. చాలా చక్కని మాట జ్ఞాపకం చేశారు. ఆ దిద్దుకుంటే ఆ క్రింద భాగంలో ఉన్న లక్షణాలు, ఆశీర్వాదాలు అన్నీ మనకి వస్తాయి అని చెప్పారు. రెండవ బాబు చాలా చక్కని మాట చెప్పారు, మీరు సర్వలోకానికి సర్వ సృష్టికి వెళ్తానికి అపోస్తులను తయారు చేయాలి. ఈ అపోస్తుల యొక్క లక్షణం ఏమిటి అని అంటే దేవుని యొక్క సువార్తను ప్రకటించడమే వాళ్ళ పని. అపోస్తుల యొక్క లక్షణం ఏంటంటే ప్రభువు ఇచ్చినటువంటి ఆజ్ఞ ప్రకారం నేర్చుకుని సువార్తను ప్రకటించడానికి వెళ్ళారు. అదే సర్వలోకానికి సర్వ సృష్టికి అందునట్లుగా వాళ్ళ డ్యూటీ అది. ఇప్పుడు వాళ్ళ తర్వాత దేవుని యొక్క సన్నిధిలో మనం నేర్చుకోవాల్సిన విషయాలు ఏమిటి అని అంటే, ఈరోజు చాలా ప్రాముఖ్యమైన విషయం చెప్తాను మీకు. ఈరోజు తారీఖు ఎంత అండి? 12వ తారీఖు. 12వ తారీఖు దావీదు కీర్తనలు 12వ వచనంలో మొదటి వచనం రెండవ వచనం చదవండి, త్వర త్వరగా చదవాలి.
యెహోవా నన్ను రక్షింపుము.
యెహోవా నన్ను రక్షింపుము, భక్తి గలవారు లేకపోయిరి, విశ్వాసులు నరులలో ఉండకుండా గతించిపోయిరి, అందరూ ఒకరితో ఒకరు అబద్ధములాడుదురు, మోసకరమైన మనసు కలవారై ఇచ్చకములాడు పెదవులతో పలుకుదురు.
భక్తి గల వారు లేకపోయిరి, విశ్వాసులు నరులలో ఉండకుండా గతించిపోయిరి. అందరూ ఒకరితోనొకరు అబద్ధములాడుదురు, మోసకరమైన మనసు గలవారై ఇచ్చకములాడు పెదవులతో పలుకుదురు.
దేవునికి స్తోత్రం. ఎన్ని లక్షణాలు ఉన్నాయో చూడండి. వాళ్ళ ఇచ్చకములాడు పెదవులు, మోసకరమైనటువంటి మాటలు, అబద్ధాలు చెప్పేవారు. చూడండి, ఒకరితో ఒకరు అక్కడ మాట ఇక్కడ, ఇక్కడ మాట అక్కడ, రకరకాలుగా పలికేవాళ్ళు ఉన్నారు. వీళ్ళందరినీ చూచినటువంటి ఆయన ఒక రాజుగా పరిపాలన చేస్తూ, ఒక అధ్యక్షుడే కానివ్వండి, రాజే కానివ్వండి, ప్రవక్తే కానివ్వండి, దేవుని యొక్క దాసుడే కానివ్వండి, నేర్చుకోవాల్సింది ఏంటి అంటే ఆయన ఫస్ట్లో చక్కని మాట అన్నాడు, యెహోవా నన్ను రక్షించు అన్నాడు.
రక్షింపు.
నిన్ను రక్షించింది ఎందుకంటే ఆయన నడిపించడానికి, ప్రకటించటానికి, నేర్పించటానికి, అనేకమైన విషయాలు బాగు చేసి దిద్దడానికి నేను పంపించింది ఆయన. ఇక్కడ దావీదు ఒక రాజుగా ఉండి ఒక భక్తుడిగా దేవునికి అనుకూలంగా ఉండి ఆయన ఏం మాట్లాడుతున్నాడు? యెహోవా నన్ను రక్షింపుము.
రక్షించు.
ఆయన రక్షణ లేకపోతే నువ్వేమైనా చేయగలవా? తెలుసు ఆయనకి. మరి ఎందుకు ఈ పదాన్ని పలుకుతున్నాడు? ఆ కింద లిస్టులో ఏం కనపడిందండి?
భక్తి గలవారు
అబద్ధాలు ఆడేవాళ్ళు.
మోసకరం
వీళ్ళందరూ చూశాడు. ఆయన రక్షించబడ్డానికి గల కారణం ఏంటంటే భక్తి కలిగిన వారు లేకపోయాడు. నీకు రాజుగా స్థానం ఇచ్చింది ఎందుకండి?
పరిపాలన దక్షత ఏంటండి? ఆ స్థితిలో ఉన్న వారిని మార్చటానికి దేవుడిచ్చినటువంటి అవకాశం. సహనం, ఓర్పు, నిష్ఠూరాలు, తిట్టులు. అందరూ 100 మంది ఉంటే అందరూ 100 మంది మెచ్చరండి. కొందరు అటు, కొందరు ఇటు ఉంటారు, కొందరు అటు ఉంటారు, కొందరు ఇటు. 4 దిక్కులు మాట్లాడే 4 బ్యాచీలు ఉంటారు. ఇవాళ సంఘంలో ఉన్నారు, ఊరిలో ఉన్నారు, ఇంట్లోనే ఉన్నారు. అవునండి, సంఘం అంటే ఇక కాదు, ఇంటిలోనే ఉన్నారు. అసలు ఎక్కడో కాదు. మన ఇంటిలో కుటుంబం ఉందంటే ఆ కుటుంబంలోనే నలుగురు మనస్తత్వాలు, 4 రకాలైనటువంటి ఆలోచనలు కలిగి ఉన్నారు. కనుక ఈ దినమునందు ఆ విధానాన్ని నేర్చుకున్న దావీదు భక్తి గలవారు లేరయ్యా. రెండవది, విశ్వాసులు నరులలో ఉండకుండా గతించిపోయారయ్యా. ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే అబద్ధాలు ఆడేవాళ్ళు. మరి వారి కొరకే కదా నిన్ను పంపించింది ఆయన. నీకు 20 సంవత్సరాలు అరణ్యవాసం చేయించి జీపరణ్యంలో నీకు శిక్షణ ఇచ్చింది ఎందుకు దావీదుకి దేవుడు? వీటిని నేర్చుకోవడానికి. పరిపాలన దక్షత కలిగినటువంటి వాడికి ఉన్న లక్షణాలు నేర్పడానికే నిన్ను సౌలు చేత తరిమించబడినటువంటి విధానాన్ని దేవుడు నేర్పించాడు. అది నీకు చెప్పలా నేర్పుతానని. అది నేర్చుకోవడానికి ఎవరు చెప్పరండి. మోషే 40 సంవత్సరాలు చక్రవర్తిగా ఉన్నాడు ఐగుప్తులో. అటు తర్వాత హెబ్రీయుడికి ఐగుప్తుడు జరిగిన సంఘటనలో పారిపోయి వచ్చాడు. ఇతరులైనటువంటి వారి దగ్గరకు వచ్చి 40 సంవత్సరాల గొర్రెలు మేపాడు. ఎందుకండి? దేవుడు తన యొక్క బిడ్డలను రక్షించడానికి, నడిపించటానికి, నాయకుని యొక్క లక్షణాలు నేర్చుకోవడానికి 40 ఏళ్ళు గొర్రెలను కాపించాడు ఆయన. ఊరికే తమాషా కాదండి భక్తి జీవితం అంటే. ఏదో వస్తున్నారు వెళ్తున్నారు అనుకుంటున్నారు. నడిపించే సేవకుడి యొక్క బాధ, నడిపించే సేవకుని యొక్క విధానం, ఆయన కష్టం చాలామందికి అర్థం కాదండి. ఏదో వస్తున్నాం వెళుతున్నాం అనుకుంటున్నారు. ఇంత మారుమూరు ప్రాంతాల్లో ఈ విధంగా నేను ఇదే ఈ పరిస్థితులు గోవాలో చూశాను. బాంబే అవతల ఉన్న గోవా వెళ్ళినప్పుడు అక్కడ సువార్త సభలు ఇట్లాగే ఒక 10 ఇళ్ళు ఉంటాయి అంతే. మళ్ళీ 5-6 కిలోమీటర్ల తర్వాత ఇంకో 10 ఇళ్ళు ఉంటాయి. అంత భయంకరంగా ఉంటుందండి ఆ ప్రాంతాల్లో. కానీ వాళ్ళ యొక్క విధానాల్లో తినుబండారాల్లో లోటు ఉండదు. మళ్ళీ ఎవరి ఇల్లు ఉంటుందో ఆ ప్రాంతంలో అక్కడే అన్ని పండించేస్తారు వాళ్ళు. చేపలతో సహా గోతులు తీసి అక్కడే పండించేస్తారు. ఏది కావాలంటే అది వండుకుంటారు, కొనాల్సిన పని ఉండదండి వాళ్ళకి. ఏదో అవసరమైనప్పుడు ఇంకెవరన్నా వచ్చినప్పుడు వచ్చే తప్ప, ఆ సంతకు వచ్చే తప్ప మిగతా సమయాల్లో బయటికి రానే రారు. వ్యవసాయం మీదే ఉంటారు వాళ్ళు. వ్యవసాయము సంఘానికి సాదృశ్యం, గుర్తుపెట్టుకోండి. దేవుని యొక్క సేవకుని యొక్క విధానం ఎలా ఉండాలంటే సంఘాభివృద్ధిని, సంఘాన్ని పెంచడానికి ఏంటంటే ఇదే. అబద్ధాలు ఆడేవాళ్ళు ఉన్నా, భక్తి లేని వారు ఉన్నా, మోసం చేసేవాళ్ళు ఉన్నా, ఇచ్చకాలు చెప్పేవాళ్ళు ఉన్నా, వీళ్ళందరినీ భరించటమే సేవకుని యొక్క లక్షణం.
ఊరికే కాదు ఆయన అందుకే సర్వ సృష్టికి వెళ్ళమని మిమ్మల్ని పంపించడానికి ఇది భరించాలి అని అంటే వాళ్ళు సువార్త ప్రకటించారు. భరించడానికి అపోస్తులైనటువంటి పౌలు తిమోతికి ఒక లక్షణం నేర్పుతూ పంపించాడు ఎఫెసీ సంఘానికి. మామూలు విషయాలు కాదండి దేవుని యొక్క వాక్యం అంటే. కనుక ప్రభువునందు ప్రియమైనటువంటి వారులరా, ఈ రాత్రి వేళ దేవుని యొక్క సన్నిధిలో మనం వినబోతున్నటువంటి ప్రతి విషయము కూడా ఎలా ఉండాలంటే జాగ్రత్తగా శ్రద్ధ కలిగి వినాలి. నువ్వు పనిచేసేటప్పుడు ఎంత శ్రద్ధ ఉంటుందండి? నువ్వు వేసే ఆ కత్తులతో కానీ గొడ్డలతో కానీ దారి తప్పితే ఏమవుతుంది? దిక్కులు చూస్తే నీకే తగులుతాయి. అందుకని దేవుని యొక్క వాక్యం వినేటప్పుడు చాలా జాగ్రత్తగా వినాలి. రెండోది, చాలా ఒబిడియంట్గా కూర్చోవాలి. అటు ఇటు తిరగకూడదు, లేవకూడదు. చక్కగా మీరు వచ్చిన దగ్గర నుంచి చూస్తానే ఉన్నా, మీ విధానాలు గమనిస్తూనే ఉన్నా, భక్తిలో ఉన్నటువంటి యొక్క ఆసక్తి ఏంటో ఎప్పుడంటే అపోస్తుడైనటువంటి పేతురు జైల్లో పెట్టినప్పుడు ఆ యొక్క ఇంట అందరు కూర్చుని తలుపులు వేసుకుని ప్రార్థన చేస్తే ఎలా ఉంటుందో భక్తి. ఈ దినమంది మిమ్మల్ని చూసా. దేవునికి స్తోత్రం. చాలా విలువైనటువంటి విషయాలు ఇవి, నేర్చుకోవాలి, దిద్దుకోవాలి. అందుకని దేవుని యొక్క గ్రంథంలో ఎన్ని లక్షణాలు కలిగిన వారిని మార్చడానికే నిన్ను సేవకుడిగా పంపింది. నువ్వేదో బ్రహ్మాండంగా నాకు 10 మంది 20 మంది వస్తున్నారు, 50 మంది వస్తున్నారు, నాకేం పర్లేదు అనుకోకూడదండి. నీలో ఉన్న లక్షణాలను మార్చడానికే సేవకుని యొక్క లక్షణం. భరించాలి, సహించాలి, అవసరమైతే వాళ్ళతో దెబ్బలు కూడా తినాలి. పంచాయతీలు పెట్టేవాళ్ళు చాలామంది ఉన్నారు పాస్టర్ల మీద. ఇవాళ ఊరికే ఎవరు వదిలిపెట్టలేదండి. వాళ్ళ మీద పంచాయతీలు ధైర్యంగా పెడతానికి రాకపోయినా మరొకరితో చెప్పించి రోడ్డుకు లాగేవాళ్ళు కూడా ఉన్నారండి. అందుకని సేవకుడు ఎలా ఉండాలంటే ఒక వైద్యుడై ఉండాలి. పరిచర్య చేసేవాడు ఎలా ఉండాలండి? వైద్యుడై ఉండాలి, సహకారి అయి ఉండాలి, పరిచారకుడై ఉండాలి, దేవుని యొక్క సన్నిధిలో కలిసి చేసేవాడిగా ఉండాలి. అన్నీ ఎన్ననుకున్నా విన్నా ఎంత చేసినా ఏంటి ఇలా అంటున్నారని భరించేవాడిగా ఉండాలండి. అంత ఓర్పు లేకపోతే సేవ చేయడం చాలా కష్టమండి. కనుక ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళరా, దేవుని యొక్క సన్నిధానంలో నేను ఎందుకు ఈ విషయాలు మీకు చెప్తున్నానంటే మీరు జాగ్రత్తగా వినాలి. అపోస్తులుగా సువార్తను ప్రకటించినప్పుడు ఎందుకు ఈ ప్రాంతానికి వచ్చి చెప్తున్నారని తెలుసుకోవాలి. మన సేవకుడి యొక్క విధానంలో ఇప్పుడు ఏంటి అనేది మీరు నేర్చుకోవాలి. ఎందుకు పిలిచాడు వీళ్ళందరినీ మా సేవకుడు అనేటువంటి ఆలోచన మీలో రావాలి. ఆ తర్వాత దేవుని యొక్క సన్నిధానంలో ఉండవలసిన విధానం నేర్చుకోగలుగుతారండి. చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాలు. మరి రేపు రాబోతున్నటువంటి రవికిరణ్ నాకు చాలా క్లోజ్ ఫ్రెండ్ అయినా మంచి దోస్తు. ఇప్పుడే అడుగుతున్నా ఈయన్ని నేను. మా విజయవాడ వచ్చినప్పుడు ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తే ఆయన నన్ను చూసి ఒక స్నేహితుడిగా కాదు, ఒక రిలేషన్గా నన్ను ఏకీభవించాడు అన్న. చాలా గౌరవిస్తాడు నన్ను. నన్ను ప్రత్యేకంగా అన్న నువ్వు రావాలి ఈ ప్రాంతానికి మరలా ఒకసారి అంటే సరే వస్తానని చెప్పి వచ్చాను నేను, అంతే. లేకపోతే ఇప్పుడు రావడానికి అసలు టైం అనేది లేదు మాకు. కనుక ఈ దినమునందు ఇదంతా కూడా భరించడానికి మరి బాబు రమేష్ చాలా ప్రయాసపడుతున్నాడు, చక్కగా నడిపిస్తున్నాడు. నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ విధంగా మీరందరూ కూడా ఏకీభవించి మీ యొక్క పాస్టర్ గారిని ఆశీర్వాదకరమైనటువంటి యవనస్తుడిని నేను చూస్తున్నా. ఆ యవనస్తుడిని బలపరచండి, ధైర్యపరచండి, దేవుని యొక్క కృపకు పాత్రులు అవ్వండి. అట్టి దీవెన మీరు కలిగి ప్రభుతో ఉండాలని ప్రేమతో కోరుచున్నా. దేవుడు మిమ్మల్ని దీవించి ఈ మాటలు మీ హృదయంలో నింపునుగాక.